లోహిత అయితే ఇంకా మధుని అంతా చేసిందని చెప్పని ఇంకా తనతో మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆ మాటలు కాస్త ఇంకా తన మీద చెయ్యెత్తి కొట్టేంత పరిస్థితికి అయితే వస్తుంది. ఇంక ఈ లోపల మ్యాడీ అయితే వచ్చి ఇంకా లోహిత చేయిని పట్టుకొని ఏం చేస్తావు నీకు అర్థమవుతుందా లోహి అని చెప్పనంటే తను ఏం మాట్లాడుతుంది నీకు అర్థమవుతుందా అని చెప్పని ఇంకా మ్యాడీ మీద కూడా తిరుక్కుంటుందన్నమాట. అప్పుడు అంతా ఈ మధు వల్లనే ఇప్పుడు మన ముగ్గురిని ఇలా విధులో పడేశారు అని చెప్పనని అనేటప్పటికీ, అంటే మధు ఒకటి తప్పు చేసిందా, నువ్వు తన వరుణ్ణి ప్రేమించాను నేను చనిపోతానని చెప్పని నువ్వు తప్పు చేయలేదా అంటే మీ ఇద్దరు పెళ్లి చేయడమే తను చేసిన తప్ప, అయినా మధు ఏదైనా ఆలోచించి చేస్తుంది అని చెప్పనని తన్నే సమర్థిస్తాడు. కానీ ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది అని చెప్పనని ఇంకా లో లోహిత అయితే ఇంకా సైలెంట్ అయిపోతుంది. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా మధు విషయంలో చాలా హట్ అయినట్టుంది, ఇంకా తనని ఎలా అయినా కూల్ చేయాలని చెప్పని ఇంకా నానా ప్రయత్నాలు అయితే మొదలు పెడతాడు. ఇంకా దేవా అయితే ఇంకా నాగవల్లి అయితే ఇంట్లో మ్యాడీ మ్యాడీ అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పని చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా దేవా అయితే ఇంటికి వచ్చేసరికి చేతికున్న దెబ్బ అయితే చూసింది. ఏంటి బావా ఇది ఏం జరిగింది అంటే ఆ బాలరాజు గాడు సిజర్తో గుచ్చాడు నన్ను అంటే, ఎందుకు బావా వాడిని వదిలేసావు, వాడిని అక్కడే చంపేసి వచ్చు కదా అంటే, లేదు నాగవల్లి ఆ చిన్ని చావు వాడు కళ్ళెదుటే జరగాలి, అప్పుడే కదా మనకు మన పగ నెరవేరుతుంది అని చెప్పనని ఇంకిద్దరు మాట్లాడుకునే లోపల ఇంక వసంత అలాగే ప్రమీల ఇద్దరు అయితే అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా బామ్మర్ది గారు ఒక్కసారి ఆలోచించకూడదా అని చెప్పనని అంట అంటుంది ప్రమీల. అప్పుడు నాగవల్లి కూడా వన్ అవర్ ముందు వరుణ్ వాళ్ళు వచ్చారు అని చెప్పనంటే ఇంకా వసంత కూడా అయితే అన్నయ్య నీ పరువు కానీ వాడు అడ్డం తెచ్చాడు కా అనుకుంటే నువ్వు చంప చంపినా నేను నిన్నైతే నేను అడగను, నాకు మీరే ముఖ్యం అని చెప్పనని ఇంకా వసంత కూడా అయితే అంటుంది. అప్పుడు ఇంక దేవా అయితే లోహిత వరుణ్ విషయంలో అయితే వచ్చి ఏదో తప్పు జరిగిపోయింది అని చెప్పనని వరుణ్ ఒక్కడే వస్తే అవన్నీ వదిలేసుకుని వాడిని ఇంట్లోకి రానివ్వండి, అంతేకాని నా భార్య అని చెప్పనని ఇట్లా కానీ మాట్లాడాడు అంటే వాడిని ఇంక నేను చంపడానికే నేను వెనకాడను అని చెప్పనని ఇంకా నాగవల్లికి కూడా చెప్తాడు. మనం పా ఏదో తప్పు చేశారని చెప్పని పిల్లల ప్రాణాలు తీసుకొని మన కన్నుని మనమే పొడుచుకుంటామా అని చెప్పని ప్రమీల అయితే అంటుంది. ఈ విషయంలో నా నా పరువు కంటే నా అయిన బంధుత్వం కంటే కూడా నా పరువే నాకు ముఖ్యం అని చెప్పని దేవ అయితే చెప్తాడు. ఇంకా వసంత అయితే మీ ఇష్టం అన్నయ్య, వాడి విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఓకేను అని చెప్పనని తనైతే అనేస్తుంది. ఇంకా బా అక్కడి నుంచే బా మహి అయితే ఇంకా తను బిర్యానీ తీసుకొచ్చాడని చెప్పనని ఇంకా ఆ బిర్యానీని ఎలా అయినా అందరికి పెట్టి చేయాలని చెప్పని ఇంకా అందరైతే చాలా సంతోషంగా కూర్చొని అప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు అందరికీ అయితే భోజనం తినిపిస్తూ ఇంకా మధు కూడా అయితే చాలా సంతోషపడుతుంది.